మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశం అయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా హైకోర్టులో పిటిషన్ వేశారు. తన భద్రతకు పెంచాలని చెప్పి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థాయి భద్రత కల్పించాలని, తన ప్రాణానికి ముప్పు వాటిల్లుతుందని వారు హైకోర్టులో పిటిషన్ వేయడం అనేది సంచలనం లేపుతుంది, ఆందోళన కలిగించే అంశం కూడా. ఎందుకంటే ఒక వివిఐపి యొక్క భద్రతకు సంబంధించి చట్టబద్ధమైన ఏర్పాట్లు ఉంటాయి. ఆ చట్టబద్ధమైన ఏర్పాట్లోనే వారికి తగిన రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంటుంది. బహుశా రేపు కోర్టు కూడా ఆ స్థాయి జోక్యమే చేసుకుంటుందని మనం అనుకోవచ్చు. ఈ సందర్భంగా వారి పిటిషన్ పైన వారిని రాజకీయంగా విభేదించే వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, మాజీ ముఖ్యమంత్రి మాత్రమే, లేదా ప్రతిపక్ష నాయకు హోదా లేదు, ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తూ ఆయనకి ఎందుకు భద్రత, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 900 మంది భద్రత ఇచ్చారు, ఇట్లాంటి ఏ మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని మీడియా ఛానళ్ళు అత్యుత్సాహం చూపిస్తున్నాయి. ఒక మనిషికి లేదా ఒక నాయకుడికి భద్రత కల్పించేది వాళ్ళ హోదాను బట్టి కాదు, వాళ్ళ యొక్క సెక్యూరిటీ యొక్క అవసరాన్ని బట్టి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు Z+ category ఉంది, కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి అది ఉండకపోవచ్చు. తమిళనాడు ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి కన్నా ఎక్కువ భద్రత ఉంటుంది, కారణం శ్రీలంక ఎల్టీటీకి సంబంధించి. ఢిల్లీ ముఖ్యమంత్రికి అసలు భద్రత లేదు. కొంతమంది వ్యక్తులకి Z+ కేటగిరీలు ఉన్నాయి. కాబట్టి భద్రత అనేది ఆ థ్రెట్ను బట్టి ఉంటుంది తప్ప వాళ్ళ హోదాను బట్టి ఉండదు. హోదా అనేది అడిషనల్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేనా, ప్రతిపక్ష నాయకుడికి సపరేట్ భద్రత ఉండదు. మాజీ ముఖ్యమంత్రి కన్నా భద్రత ఉంటుందేమో కానీ ప్రతిపక్ష నాయకుడికంటూ హోదా ఉంటుంది తప్ప దాని ఆధారంగా భద్రత ఉండదు. భద్రత అనేది అవసరాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఈరోజు Additional Director General of Police Intelligence నాయకత్వంలో police officials, CM wing committee నిర్ణయిస్తుంది ఒక మనిషికి ఎంత భద్రత ఉండాలని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు థ్రెట్ ఉందన్నారు. ఆ థ్రెట్కి సంబంధించి కోర్టులో పిటిషన్ వేశారు. వారు చెప్తున్న థ్రెట్కి సంబంధించి అవసరం ఉందా లేదా అన్నది ఈ వింగు లేదనుకుంటే అది వేరే సంగతి. వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్పాల్సింది రాజకీయ నాయకులు, మీడియా ఛానల్సే చెప్పేస్తా ఆయనకు అవసరమా, ప్రజా ప్రయోజనాలు రీత్యా ఎంత డబ్బులు పెట్టాలి అవసరం అని మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఉన్నప్పుడు మిగతా నాయకుల పరిస్థితి ప్రజా ప్రయోజనాలు రాదా? అవసరం ఉన్న వాళ్ళు అందరికీ వస్తున్నారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఒక పవర్ఫుల్ వ్యక్తి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ నేపథ్యాన్ని చూసినప్పుడు ఆయన్ని స్ట్రాంగ్గా సమర్థించే వాళ్ళు ఎంతమంది ఉంటారో, స్ట్రాంగ్గా అపోజ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఆయన ప్రాణం ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారో, ఆయన వ్యతిరేకంగా ఇచ్చే వాళ్ళు అట్లే ఉంటారు. ఆయన రాజకీయ నేపథ్యం అలాంటిది. కాబట్టి ఆ రీత్యా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భద్రత అవసరం, ఏ వైపు నుంచి థ్రెట్ ఉందో పోలీసులు అధికారికంగా నిర్ణయించి కొనసాగించాలి తప్ప రాజకీయ దృక్పథంతో ప్రతిపక్ష నాయకుడా ఎమ్మెల్యేనా అనే దృష్టితో ఆలోచించడం అనేది టెక్నికల్గా కరెక్ట్ కాదు. ఒకసారి రేపు కోర్టు ఇచ్చే డైరెక్షన్ దీనికి ఒక శాశ్వత పరిష్కారం లభిస్తుందని ఆశించాలి.